చెవులు కమ్మల దాండక్క సంచిలే కేయిందక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలరాయలు కాళ్ళమ్మో. ఏ ఎల్లేరు కాయలు గమ్మునుండు.
మానవా,
శనగ నూనె ఆందమో.
మానవా,
ఏంది మానవా?
మానవా, ఎవరు నీవు?
మానేదిలే, నా సొమ్ము నేను తాగుతా, కోతలు పెట్టుకుంటా, నా ఇష్టము.
తాగు, కూతలు పెట్టుకో, మాకెవసరం లేదు. ఇంతకీ ఎవరు నీవు మానవా?
ఎవరన్నా కనిగినే రా పొద్దున్నే ఎదురు వచ్చిన బోని చెయ్యి.
సరే, బోని అనగా
డైర్లు ఉన్నాయి తీసుకో, నా గమ్మునుండన్నా.
ఓ గమ్మునుడే కంచేపలా,
డైర్లు ఉన్నాయి తీసుకో.
మాకేం అవసరం లేదులే.
ఎలా వేసుకోవా?
వేసుకున్న వద్దు, వేసుకోకపోయినా మాకు అవసరం లేదు, వద్దు.
అవసరం లేదు. బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరా.
మాది కదిరి కాదు, మా ఊరి కదిరి.
మీ ఊరు కదిరియా?
అవును.
కదిరిలే నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా చంద్రప్ప కొడుక,
కాదు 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 మానవా, కదిరి కోవిల వేలేటి కాదిరి నరసింహస్వామి తమ్ముడైన గణమద్దులేటి.
కొండప్ప మనమడా? ఆ పక్క లాస్ట్ కడమిద్దులేక.
గణమద్దులేకి కాదు మానవా, నా యొక్క నామాంకితము గణమద్దులేటి.
ఓహో, నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేట.
అవును
నిజము దేవతలా?
అవును మానవా,
నిజంగా నరసింహస్వామి తమ్ముడైతే కదిరి తేరు ఎప్పుడో చెప్పు.
అది భక్తులకు తెలుస్తుంది కానీ దేవతలు కాబట్టి మాకు తెలియదు.
భక్తులకు
భక్తుల నిర్ణయం ప్రకారం ఎప్పుడు కదిరి తేరు నడిపిస్తే అప్పుడు.
ఇప్పుడు నిర్ణయించినారు, మాకు తెలుసు. నువ్వు చెప్పు డేట్ ఎప్పుడు?
అలాంటి ప్రశ్నలు మాతో వేయకూడదు మానవా, తెలియదు కాబట్టి.
ఎలాంటే మనకు తెలియదు మానవా. నిజము దేవతలా?
అవును
కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును మానవా,
కొత్త ఊడానికి ఏమొచ్చింది అదే?
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తల్లింపు చేస్తుంటే ఆమెకు వరమిచ్చేదానికి ఇక్కడికి వచ్చినాం.
చేస్తుంటే భక్తురాలకు వరం ఇచ్చాక ఇంత దూరం వచ్చావు.
అవును.
సంతోషం స్వామి, ఎలాగో వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు.
సరే,
అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో.
ఏమి కావాలా మానవా?
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగిన ఇచ్చేదను.
నాకు స్వామి, నాకు స్వామి అంటే
అదే ఏమి నీకు?
ఇంత ఒక పోరు నాకు. నాకు సమయ నాకేమి ఒక చిన్న సహాయం చేయిపో.
ఏమి కావాలా? ఏమో చెప్పు.
మొన్న పోయిన సంక్రాంతి నా పొద్దు మాకు ఒక చిన్న పొరపాటు జరిగింది.
ఏమి జరిగింది మానవా?
మాకు మంచి ఎద్దులు ఉండే.
సరే.
1,20,000 ఎద్దులు.
మంచిదే.
ఈసారి కొత్తడు మూల కంటే సంక్రాంతి పండగ బాగా చేయాలని నిర్ణయం తీసుకుంటే
శభాష్ మానవా, మంచి నిర్ణయము.
బాగానే ఉందేమో. మా నాయన డ్రింక్ మాస్టర్.
అయ్యో.
ఇంక ఒక 2 రోజులు పండగ ఉందనంగా ఏ రోజుల దళాలే వ్యాపారం చేసిందని ఎద్దులు గంగావతికి అమ్మేశా, తోలేసి అయిపోయా.
అమ్మేశా. మళ్ళీ ఏం చేస్తూ మానవా?
అరే పండగ బాగా చేస్తామనుకుంటే మా నాయన ఇట్లా ఎద్దులు అమ్మేసినాయి, ఈ కొత్తడు మొదలు అవమానం అయిపోతానని ఇంటి వెనకాలకి పోయి నీళ్ళ గుంతతో కూర్చొని ఏడ్చుకుంటా అంటే నాకు ఒక ఐడియా వచ్చా.
నిజమేలే. ఆ, అదేమిటి?
కొత్తడు మొల్లమంతా ఎద్దులకు ఓవర్ బొట్లు కట్టి బెదిరించుకుంటారు, నేను ఈ గుంతలో ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అని ఐడియా వచ్చా.
సరే. ఆహా.
అట్లే ఆ నీళ్ళ గుంత లేక దుంకేసింది, 4 గాండ్ర కప్పలు పట్టుకొని వచ్చి కుళాయి తాకు వచ్చిందని కడిగేసింది, చేలూరికి పోయింది, బులుగు రంగు చెమికి తీసుకొని వచ్చి కొట్టేస్తే కప్పలకు.
మంచి ఉపాయం మానవనిది.
ఎద్దుల కంటే కప్పలు బాగా మెరిసిపోతాండయ్యా, అన్నీ బాగుండయ్యా.
వారే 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 వారే.
ఓఫర్ బొట్లు ఏడగట్టేదే?
ఏడగట్టాలనుకోండి మానవా.
మళ్ళా ఐడియా చేసిందినా 4 కాళ్లకు 4 ఓఫర్ బొట్లు కట్టి నన్నెత్తిన గున్నా పట్టం చెక్కితే TV9 వాళ్ళు వచ్చేసారు నా కప్పలు చూసేకే. ఇవి ఎవరు ఈ నా కొడుకు ఎద్దులు లేకుండా కప్పలు బెదిరిస్తా అన్నాడే అని.
ఏమి నీ కప్పులు చూసాక TV9 వాళ్ళు వచ్చిరా?
కప్పలు మెరుగుందిల్లని తమిళనాడుకు ఫోన్ చేసి బల్లారి డ్రమ్స్తో పిలిపిస్తే 60,000 వాళ్ళకే.
ఓహో సరేలే.
కప్పలు ఇంటి ముందర నిలబెట్టిన వెనకాల బల్లారి డ్రమ్స్ వాళ్ళు.
ఓన్లే.
పొద్దు గుంకిపోయింది. ఇంకా బెదిరించేదని కప్పలు తోలుకొని వల్ల ఇంట్లోకి పోయి దేవునికి పూజ చేసుకొని వస్తామని దేవునికి పూజ చేసి టెంకాయ కొట్టి ఆరతిచ్చి గలగంట కొడితే
అంటే మాకు గంట ఓన్లే.
గంట కొడితే ఆడ సిగ్నల్ ఈ బల్లారి డ్రమ్స్ వాళ్ళకి వినపడింది.
ఆ,
డ్రమ్స్ స్టార్ట్ చేయలేమన్నాక డెమి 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 నేక ఏయ్ జనకి నక్కట నక్కట జంకట జనకి నక్కట ఈ పని బట్టే వాళ్ళు చేసిన శబ్దానికి 4 కప్పులు 4 దావలు సెలవు.
ఇట్లా. ఓహోహో. నాలుగు కప్పులు నాలుగు దావులకే.
ఏంది పట్టుకొని బెదిరించేది నేను?
నిజమే మానవా.
అంత అవమానం అయిపోయింది స్వామి. నువ్వు దేవుడు అంటాండావు కాబట్టి, నాలుగంచులో తిరుగుతావు కాబట్టి నా కప్పలు ఏమన్నా కనపడితే నాకు ఒక మిసిరికాలి నేను తోలకొచ్చుకుంటా.
అవును కదా, అంటే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నీ కప్పలు ఎతికే కోసరమా?
కానీ నువ్వు నా కప్పలు అదే పనిగా ఎత్తద్దా?
ఆ?
నువ్వెన్న దావలో పోయేతావో నా కప్పలు కనపడితే మిసిరికాలి కనిపిస్తే.
కనిపిస్తే కాదు మానవా, అన్ని రకాలుగాను కప్పలుంటాయి. నేను నీ కప్పలు ఎట్లా ఎతికేది?
బులుగు రంగు చెమికి
వానబడి కొట్టుకొని వెళ్ళిపింటే
పాడదలే ఫెవికల్ వేసిన నీకేం భయపడద్దు, నా నెంబర్ గుర్తు పెట్టుకో చెప్తా.
చెప్పు మానవా.
00 000 00 కోడిగుడ్డు.
00 000 00.
అన్ని సున్నాలే. కొత్త నెంబర్, ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నా నేను. అంతే, కప్పలు కనపడితే నాకు మిసిడి కళ్ళి నేనే వచ్చి తోలకొచ్చుకుంటా.
సరేలే మానవా, అవి కనపడతాయి, నేను ఇస్తా మానవా.
సరే సమ్మె, సంతోషం. కదిరి దేవుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా.
ఆహా, ఎటువంటి యో యో.
మగమ్మయ్య దేవుడా నాశనము చిన్నగాని పల్లోడు పగులు యాపతుండ్లు కోసేకపోతాడు. ఓనరకు తెలియకుండా మాటలు కోసి మిషన్ కొదవ పెట్టేసినాడు. ఏంటంటే ఊరంతా మద్దిలేటి స్వామి అంటే మనకు నరసింహస్వామి తర్వాత ఎవరన్నా మనకు దేవుడు ఉన్నాడంటే మద్దిలేటి స్వామి.
ఆహా, ఓహో, ఏం మర్యాదప్పా.
I mean ఈడైతే దొంగ మొండా కొడుకే. ఊరంతా అప్పులే ఈయన మొగ్గు యాటికి డ్రామా.
అడిగిరా అడిగిరా, నిన్ను ఏం పని చేస్తాడని అడిగిరా.
నేను ఎవరికి చెప్పలే.
ఏ దేవుడికి చెప్పా, ఏం దేవుడికి చెప్పలే, నువ్వు అయిపోతావు.
పొద్దున్నే పగులు ఎవరికి అప్పులో వాళ్ళకి మెసేజ్ పెట్టినాడు.
ఏమదే అయిపోయి డ్రామా అంటే జరగని ఇదేందా?
అత్త కూతుర్లు ఇద్దరు రాని, అత్త కూతుర్లు ఇద్దరు రాని, కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది పరకట్ట చేతికిచ్చి దేవుడు, నన్ను పరకతానే కొట్టిన నీ మగాన్ని కొట్టనిలే. ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేను శనగ నూనె అను కొబ్బరి నూనె మౌ. రాపో శ్రీరామా.